లవర్ కాదే. ఈ ట్రిప్ స్టార్ట్ అవ్వకుండానే ఫ్లాప్ అయ్యేటట్టు ఉందని భయం వేస్తుంది నాకు.
థైలాండ్ వాటర్ బాటిల్ గైస్ ఇది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం స్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా చాలా ఎక్సైటింగ్ అయితే ఉంది. ఎందుకంటే మన నెక్స్ట్ ట్రిప్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. చాలా సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్ తోని గోవా వెళ్దాం గోవా వెళ్దాం గోవా వెళ్దాం అని ప్లాన్ వేసుకుంటూనే ఉన్నాం. కానీ ఈ రోజు దాకా నేను ఒక్కసారి కూడా గోవాలో అడుగు పెట్టలేదు మా ఫ్రెండ్స్ పుణ్యాన. అందుకనే గోవా ఎలాగో వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి గోవాని పక్కన పెట్టేసి డైరెక్ట్ ఇంటర్నేషనల్ కొట్టేద్దాం అని చెప్పి రెడీ అయితే అయిపోతున్నాం. అది కూడా ఫ్రెండ్స్ తో పాటు. మేము ఏ కంట్రీకి వెళ్తున్నాం ఏంటి అనేది తెలిస్తే కింద కామెంట్స్ లో డెఫినెట్ గా కామెంట్ చేయండి. అయినా దీనికంత సస్పెన్స్ ఎందుకులే గానీ థైలాండ్ వెళ్తున్నాం గైస్ ఫ్రెండ్స్ తో కలిసి. ఎప్పటి నుంచో గోవా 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 అనుకున్నాం, అవ్వలేదు. అందుకే ఈసారి పకడ్బందీగా ప్లాన్ చేసి థైలాండ్ వెళ్ళిపోతున్నాం. సో మన పాత బ్లాగ్స్ ఎవరైనా చూసుంటే మీరు ఆల్రెడీ గెస్ట్ చేసేసి ఉంటారు మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది. కానీ అంతకంటే ముందు మనం దానికి కావాల్సిన కరెన్సీ ఇవన్నీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి కదా, ఆ పనులన్నీ ఉన్నాయి. ట్రిప్ ఎక్సైట్మెంట్ అయితే చాలా ఉంది, వీడియో కూడా చాలా బాగుంటది. అండ్ నెక్స్ట్ నుంచి వచ్చే వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడైతే మనం థైలాండ్ కరెన్సీ ఎక్స్చేంజ్ చేయడానికి అయితే వచ్చాం. డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ లోని అండ్ ఆ కంట్రీలోని ఎక్స్చేంజ్ చేస్తే కొద్దిగా చార్జెస్ ఎక్కువ పడతాయని చెప్పి వైజాగ్ లోనే ఎక్స్చేంజ్ చేస్తున్నాం. సో ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తున్నాం, ఎంత పడింది ఏంటి అనేది మీకు చూపిస్తాను. కరెన్సీ ఎక్స్చేంజ్ చేయడానికి ఇక్కడ మనకి వైభవ్ జ్యువెలరీస్ పక్కనే ఉన్న ఈ ఈబిక్స్ వరల్డ్ మనీ దగ్గరికి అయితే వచ్చాం. సో గైస్ ఇప్పుడే వెళ్ళి కరెన్సీ ఎక్స్చేంజ్ చేసుకుని అయితే వచ్చేసాం. థాయ్ బాట్లు చాలానే తీసుకున్నాం. ఇదిగో మన హ్యారీ బాబు లెక్కేస్తున్నాడు చూడండి. ఎంత పడింది హ్యారీ ఒక్కొక్కటి? ఒక్కో Thai baht two point seven seven Indian rupees.
Two point
ఒక థాయ్ బాట్ వచ్చేసరికి two point seven seven Indian rupees అయితే పడింది మనకి. కానీ రవి వాళ్ళ ఫ్రెండ్ కి ఫోన్ చేసాక మాకు తెలిసింది ఏంటంటే దానికంటే తక్కువ ప్రైస్ కంటే like two point six five కో ఎంతకో మనకి కరెన్సీ వచ్చేది అని చెప్పి చెప్తున్నారు వేరే దగ్గర కనుక్కుంటే. పర్లే, ఫస్ట్ టైం కాబట్టి మోసపోవడం మనకు కొత్త ఏం కాదు కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా ప్రైస్ ఇచ్చి కొన్నాం. నెక్స్ట్ టైం నుంచి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
వన్ వీక్ బ్యాక్ ఎంత ఉంది? టూ పాయింట్ సెవెన్ కి ఇస్తాను అన్నారు. విత్ ఇన్ వన్ వీక్ లో జీరో పాయింట్ జీరో సెవెన్ ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు సెవెన్ సెవెన్ ఎక్కువ అయిపోయింది. చాలా విషయాల్లో మేము దెబ్బతిన్నాంలే ఈసారి. ఫ్లైట్ టికెట్స్ గానీ లేకపోతే ఇంకొన్ని ఏవైతే బుక్ చేసుకోవాలో అందులోని నార్మల్ గా ఇచ్చే ప్రైస్ కంటే ఒక టూ త్రీ థౌసండ్ ఎక్స్ట్రా ఇవ్వడం అలాగే అయ్యింది. అండ్ మీ మాకు ఇక్కడ అన్ని థౌసండ్స్ ఇచ్చారు,
ఇది ఎంత ఎంత ఉంది కదా, ఇది ఎంత గెస్ట్ చేయండి. Seventy thousand.
Seventy thousand rupees. So మనకి అన్ని వెయ్యి రూపాయల నోట్లు ఇచ్చారు.
Thailand Mahatma Gandhi
ఈ మొత్తం కలిపి ఎంత హ్యారీ? డెబ్బై వేలు. Twenty five thousand Thai bahts అయితే వచ్చాయి మాకు. కొద్దిగా బాగానే క్యారీ చేసాం అక్కడ షాపింగ్ చేయడానికి, కొన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి, ప్లేసెస్ కి అక్కడ ఖర్చు పెట్టడానికి. లైక్ కరెన్సీ చేంజ్ చేద్దాం అనుకుంటే మాత్రం కొన్ని ప్లేసెస్ లో కంపేర్ చేయండి, ఎక్కడ తక్కువ ఇస్తున్నారు అక్కడే తీసుకోండి. కంగారు కంగారులో మాత్రం తీసుకోవద్దు, వీటికి కొద్దిగా టైం తీసుకోండి.
ఎయిర్పోర్ట్ లో మాత్రం తీసుకోద్ది.
ఎయిర్పోర్ట్ లో ఇంకెక్కువ ఉంటాయంట, బట్ ఎక్కడ తక్కువ చేస్తున్నారో కొన్ని రోజులు ముందు నుంచే మీరు ఒకసారి డిసైడ్ చేసుకుని తక్కువ వచ్చే దగ్గర తీసుకోండి, చాలా డబ్బులు మిగులుతాయి. చలో ఇంకెక్కడ నుంచి మనం హైదరాబాద్ అయితే వెళ్ళాలి. అది కూడా మేము టికెట్లు బుక్ చేసుకోలేదు. టూ డేస్ లోని థైలాండ్ హైదరాబాద్ నుంచి టికెట్ బుక్ అయిపోయింది. కానీ ఎక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి బస్సు, ట్రైన్, ఫ్లైట్ ఏమీ బుక్ చేసుకోలేదు. ఇప్పుడు అది చూసుకొని ఎలా వెళ్తున్నాం ఏంటనేది మీకు అప్డేట్ చేస్తాను.
సో ఇక్కడ
బట్టలు, కావాల్సిన సామాన్లు ఇవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఈ రోజు నైట్ కే హైదరాబాద్ కి మేము వెళ్ళిపోవాలి. నైన్ థర్టీకి ఫ్లైట్ ఉంది. ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పి వన్ డే ముందే మేము హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఇక్కడ కొన్ని బట్టలే సర్దుకున్నాను. అండ్ మిగతా బట్టలు వచ్చేసరికి ఇక్కడ ఆరబెట్టాను అనమాట, ఎండుతున్నాయి. దాంతో పాటు మనం ఎలాగో డైట్ కూడా ఫాలో అవుతున్నాం కాబట్టి ట్రావెలింగ్ కి నేను ఈ వే ప్రోటీన్ అయితే క్యారీ చేస్తున్నాను. ఇగో ఫైనల్లీ ఈ పాస్పోర్ట్ మీద ఒక స్టాంప్ పడబోతుంది. ఈ పాస్పోర్ట్ ఫైనల్ గా యూజ్ అవబోతుంది. ఈ ట్రిప్ తర్వాత ఇంకా కంటిన్యూస్ గా చాలా ట్రిప్లు వేయాలని చెప్పి ఈ పాస్పోర్ట్ కూడా కనికరించాలని చెప్పి కోరుకుంటున్నాను. థైలాండ్ వెళ్లే ముందు ఈ వారం రోజులు ఇంట్లో ఉండమని చెప్పి మమ్మీకి కూడా చెప్పాలి కాబట్టి నా మమ్మీ దా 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 ఫైనల్ గా థైలాండ్ వెళ్ళిపోతున్నాను మమ్మీ. క్రూజ్ షిప్ సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఇప్పుడు ఫ్రెండ్స్ ట్రిప్ థైలాండ్ కి మామూలుగా ఉండదు.
అడ్డమైన పనులు మాత్రం చేయక, తిన్నగెళ్ళి తిన్నగరా.
తిన్నగే వెళ్తానమ్మా, ఫ్లైట్ తిన్న పట్టుకెళ్తా, తిన్నగే వెళ్తాను.
ఫ్లైట్ తిన్నగే పట్టుకెళ్తుంది, నువ్వు అడ్డమైన పనులు చేయక.
ఆ సరే సరే, ఎంజాయ్ చేయాలి, లైఫ్ అంటే ఎంజాయ్మెంట్ ఉండాలి.
ఎంజాయ్ చెయ్యాలి but in limits.
ఆ Okay, so limits లోనే ఎంజాయ్ చేసి వచ్చేస్తాం. తిన్నగా వెళ్ళి తిన్నగా వచ్చేద్దాం గైస్, ఓకేనా? వాళ్ళందరికి కూడా చెప్పు, నా ఒక్కడికి చెప్తావేటి?
Yeah, వీళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా
ఆ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, నాకు జాగ్రత్త పెట్టాలని చెప్పు.
Be safe.
Cruise షిప్కి వెళ్ళినప్పుడు కూడా చాలా మంది అడిగారు, లవర్ తో వెళ్ళాల్సిన ప్లేస్ అమ్మతో వెళ్ళామంటే వాళ్ళకేం తెలుస్తుంది అమ్మతో వెళ్తే ఆ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటది ఏంటని. అలాగని చెప్పి థైలాండ్ కూడా అమ్మని పట్టుకెళ్ళలేను కదా, అందుకే థైలాండ్ ఫ్రెండ్స్ తోనే వెళ్తున్నాం.
ఇప్పుడు ఉంది ఇట్లా లవర్ లవర్ ఉందా?
లవర్ కాదే, థైలాండ్ కి మళ్ళీ లవర్స్ ఎందుకు? థైలాండ్ కి లవర్ తోనే వెళ్ళకూడదు, మమ్మీతోనే ఎవరితో ఫ్రెండ్స్ తోనే వెళ్ళాలి. సో మమ్మీ కూడా రెడీ అయిపోయింది, మమ్మీ వస్తుంది అనుకుంటున్నారేమో, మమ్మీ ఫంక్షన్కి వెళ్తుంది, నేను ఇలా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాను. సో సరే మమ్మీ జాగ్రత్త, మనం ఎయిర్పోర్ట్ లో కలుద్దాం.
ఓకే.
సో గైస్ ఇప్పుడే మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ దారిలోని మా చాట్లన్నీ ఓపెన్ చేసే కొద్దిపాటి భయం వేసింది అనమాట. ఎందుకంటే కదా మనకి నార్మల్ గానే దరిద్రాలు ఎంటాడుతూ ఉంటాయి, అలాంటిది ఇప్పుడు థైలాండ్ వెళ్తున్నాం అంటే చాలా అడ్డంకాలు వస్తాయి. అందులో అడ్డంకాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. వెదర్ మనకి ఎక్కడా బాగోట్లేదు, హైదరాబాద్ లో కూడా బాగాలేదు అండ్ బ్యాంకాక్ లో కూడా వర్షాలు పడుతున్నాయంట. జస్ట్ ఇంటి నుంచి స్టార్ట్ అవుతున్నప్పుడు మా థైలాండ్ గ్రూప్ ఓపెన్ చేశాను. ఇక్కడ మెసేజ్ చూడండి, మౌలివింగ్ లైఫ్ హైదరాబాద్ ఫ్లైట్స్ కొన్ని డైవర్ట్ అవుతున్నాయంట. మా బామ్మర్ది ఇండిగోలో వర్కింగ్ హైదరాబాద్ లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో చెప్తున్నాడు. కొన్ని ఫ్లైట్స్ వర్షం పడడం వల్ల బెంగళూరుకి ఆటలకి ఆటలకి డైవర్ట్ చేసేస్తున్నారంట. మనమేమో టికెట్ లాస్ట్ మూమెంట్ లో బుక్ చేసుకున్నాము, అందులోని ఇప్పుడు డైవర్ట్ అయితే ఇంకేం లేదు, థైలాండ్ లేదు, తోటకూర లేదు, ఇంకా ఎక్కడికి వెళ్ళిపోవడమో తెలియదు. ఎన్ని మనకి అడ్డంకాలు వచ్చినా థైలాండ్ రీచ్ అయిపోతే చాలు. సో గైస్ ఫైనల్ గా ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసాం. మొత్తం బ్యాగేజ్ అంతా చెక్ ఇన్ చేసేసి అండ్ దారిలో మనకి రవి కనిపిస్తే రవిని కూడా నాతో పాటు పిక్ చేసుకుని ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే ఇద్దరం కలిసి వచ్చేసాం. ఇక్కడ ఈ మిషన్ లో నుంచి ఇప్పుడు ఒక థమ్స్ అప్ అయితే తీస్తున్నాం. ఇక్కడ మనకి థమ్స్ అప్ కావాలంటే థమ్స్ అప్, కోక్ కావాలంటే కోక్, స్ప్రైట్ కావాలంటే స్ప్రైట్ సెలెక్ట్ చేసుకుని ప్లేస్ ఆర్డర్ కొట్టామంటే ఈ యూపీఐ స్కాన్ చేసి కొట్టు వంద రూపాయలు ఇక్కడ ఆర్డర్ ప్లేస్ అయిపోయింది. ఇప్పుడు పై నుంచి కింద ఒకటి తోసేస్తుంది, అది పడిపోయింది, తీసేయడమే, అంత సింపుల్ అనమాట. మాకు ఫ్లైట్ టైం వచ్చేసరికి nine thirty, so one hour ముందే ఉన్నాం మనం. హైదరాబాద్ వదిలే థైలాండ్ వెళ్తామంటావా?
ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఒక మంచి హైదరాబాద్ బిర్యానీ పడితే మైండ్ సెట్ అవుద్ది. మాకు ఫ్లైట్ నైన్ థర్టీకి అయితే ఇప్పుడు దాకా డిలే చేసి టెన్ సిక్స్కి వదిలేరు లోపలికి. సక్సెస్ఫుల్ గా మాకు హైదరాబాద్ లో ఒక గంటలో దింపేస్తే బెస్ట్. లేదు అని చెప్పి వర్షం పడుతుంది ఇది అది అని చెప్పి బెంగళూరు పట్టుకెళ్ళిపోవడం, లేకపోతే గాలిలో ఒక అరగంట ఆపేయడం, ఆపేస్తే ఇంకేం చేయలేం. మాకైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇచ్చారనమాట సీటింగ్. సో రవికి
ఆడెవడో మొన్న ఫస్ట్ టైం ఫ్లైట్ అంటాడు, ఎలా ఉంటదని చెప్పి డోర్ ఓపెన్ చేస్తాడు గాల్లో.
నువ్వు అదే నువ్వు అలాంటివి ఏం చేయక అంటున్నాను. లెగ్ రూమ్ చాలా స్పేషియస్ గా ఉంది కాలు పెట్టుకోవడానికి కూడా. ఫ్లైట్ లో మీకు మెనూ ప్రైసింగ్ ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి. హాట్ మీల్స్ వచ్చేసరికి ఆరు వందలు అంట. సరికి పిక్ అని త్రీ హండ్రెడ్ రూపీస్ అని చూపించారు కదా. మసాలా నూడిల్స్ ఈ బాక్సులన్నీ త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. ఇక్కడ ఉప్మా ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవి కూడా పిక్ అని త్రీ హండ్రెడ్ రూపీస్. స్నిక్కర్స్ ఒకటి టూ హండ్రెడ్. బాబోయ్ చాయ్ రెండు వందలు అంట. ఇంకా ఫ్లైట్ లోనే అంతే ఉంటది ప్రైజెస్. మనం హైదరాబాద్ వెళ్ళి మంచి మేఫిల్ బిర్యానీ తింటే బెస్ట్. ఫైనల్ గా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాం, సేఫ్ గా ల్యాండ్ అయిపోయాం అనమాట. కానీ బ్యాగేజ్ దగ్గర ఒక అరగంట వేస్ట్ అయింది. ఆరు సార్లు బెల్ట్ మీద తిరిగింది, నాది కాదు నాది కాదు అన్నాడు. లాస్ట్ లో కింద దించి పేరు చూస్తే మనదే ఉంది. అందుకే ట్రావెలింగ్ చేసేటప్పుడు కొద్దిగా అట్రాక్టివ్ బ్యాగులు కొనుక్కుంటే ఫాస్ట్ గా తీసేసుకోవచ్చు బ్యాగేజ్ దగ్గర. వర్షమే మమ్మల్ని స్వాగతించనే. ఫుల్ వర్షం పడుతుంది, చలిగా ఉంది. ఇప్పుడే రూమ్ కి అయితే వచ్చేసాం. అండ్ ఎప్పుడు పన్నెండు గంటలకు రావాల్సింది మనం దగ్గర దగ్గర ఒంటి గంటన్నర అవుతుంది. ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నప్పుడే రూమ్ కి మేఫిల్ బిర్యానీ ఆర్డర్ పెట్టాను, వేడిగానే ఉంది. గురు గురు మొత్తం అంతా అదే రైస్ అయ్యి కాదు, నువ్వు వేసుకో కొద్ది మసాలా రైస్. అసలు ఇప్పుడున్న తలనొప్పికి బిర్యానీ తింటేనే మైండ్ సెట్ అవుద్ది. అబ్బా మంచి మసాలా రైస్, ఆహా let's eat.
మామూలుగా Onions ఉంటాయేమో.
ప్రాణం లేచి వచ్చినట్టుంది ఈ బిర్యానీ తిన్నాక. అండ్ మేఫిల్ బిర్యానీ కొత్తగా ఏం చెప్తున్నాం, ఇప్పుడు అదిరిపోద్ది. మేము వెళ్ళిపోతున్నాం బయటికి,
ఎక్కడికి నాకు చెప్పలేదు మరి.
ఇండియా నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం. నీకు కూడా హాయ్ చెప్పు. రూమ్ లో అందరు పడుకుని పేరు, బ్రో ఒకలే ఉన్నారు. బ్రో పేరు కూడా మౌలి, మౌలి స్క్వేర్. ఎవరికి చెప్పలేదు ఈ ట్రిప్ వెళ్తున్నట్టు. రేపు మార్నింగ్ అందరికి చెప్పేస్తాం, ఈవినింగ్ జంప్ అయిపోతాం. సో గైస్ ఇప్పుడే మేము రూమ్ నుంచి అయితే ఎయిర్పోర్ట్ కి స్టార్ట్ అవుతున్నాం. క్యాబ్ బుక్ చేసాం. మొత్తం లగేజ్ అంతా సర్దేసి దారిలో ఇంకొక అబ్బాయి ఉన్నాడు, మనం పిక్ చేసుకుని వెళ్ళిపోదాం. టైం అయితే కరెక్ట్ గా ఎయిట్ త్రీ అయింది. మేము ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయాం. ఫ్లైట్ వచ్చేసరికి మనకి లెవెన్ ట్వంటీ ఫైవ్ కి, త్రీ అవర్స్ ముందే వచ్చేసాం. అండ్ ఇంకొంతమంది అయితే మధ్యాహ్నం నుంచి ఎయిర్పోర్ట్ లోనే వెయిట్ చేస్తున్నారు. మనకి టికెట్స్ ఇచ్చేసారు అండ్ పాస్పోర్ట్ కూడా. సో గైస్ ఫైనల్ గా ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాం. అండ్ ఈ ట్రిప్ కి మనతో పాటు ఎవరెవరు జాయిన్ అవుతున్నారో పరిచయం చేస్తాను అన్నాను కదా. కార్డెలియా క్రూజ్ లో వచ్చిన వాళ్ళే అందరూ. సో మన Vizag insight Ravi and Vizag for ever Harry ఇప్పుడు దాకా బొట్టు పెట్టుకున్నాడు కొద్దిగా విక్రమ్ లాగా.
Hi, సలాం అలైకుం.
మన food lovers gang Kiran and మన సాయి బాబు.
guys
మిగతా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు అన్న. వైజాగ్ హ్యాంగ్ అవుట్స్ కొత్తగా పేజ్ కూడా స్టార్ట్ చేశాడు గైస్.
ఇన్స్పైర్ అయ్యి, ఎలాంటి పాస్ని ఇన్స్పైర్ అయ్యి కొత్తగా స్టార్ట్ చేశాను. హాయ్ స్వాదికా.
టేస్ట్ ఆఫ్ ఫ్లేవర్స్ మన తిరుపతి అన్న.
సోలారు
ఏమన్నావు ఇప్పుడు? ఏమన్నావు ఇప్పుడు?
எல்லாரும் వణకం.
లే, మన అయ్యప్ప బ్రో వచ్చాడు. ఇంకోటి పవన్ బ్రో. సో మాకు అక్కడ ప్రాసెస్ అంతా అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. మంచి పని చేసాం ఒక త్రీ అవర్స్ ముందు వచ్చి, ఎందుకంటే లగేజ్ దగ్గర కొద్దిగా ఎక్కువ వెయిట్ అయిపోవడం, కొద్దిగా ఎక్స్ట్రా లగేజ్ కూడా పర్చేస్ చేసాం. సో ఆ బ్యాగేజ్ దగ్గర కొద్దిగా లేట్ అయింది. అండ్ దాంతోపాటు ఇమిగ్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్ చేసుకొని లోపలికి అయితే వచ్చేసాం. అంతా సాఫీగా జరిగింది. బట్ లగేజ్ దగ్గరే కొద్దిగా దబ్బడింది కొద్దిగా, అందుకే ఎక్స్ట్రా లగేజ్ మేము పర్చేస్ చేసుకున్నాం అనమాట. దానికి ఫైవ్ థౌసండ్ ఎంత అయింది. ఇంకా రిటర్న్ లో వచ్చినప్పుడు మళ్ళీ షాపింగ్ చేస్తాం, అప్పుడు ఇంకా ఎక్స్ట్రా లగేజ్ అవుతుంది. ఇంకా అక్కడ కూడా మనం పర్చేస్ చేసుకోవాలి. ఇప్పుడు టెన్ ట్వంటీ వన్ అయ్యింది. బోర్డింగ్ వచ్చేసరికి టెన్ ఫార్టీ ఫైవ్ గంట. వెళ్ళి ఇక్కడే కొద్దిగా డిన్నర్ చేసేసి ఎయిర్పోర్ట్ లోని చాలా మనకి రెస్టారెంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మనకి ఫుడ్ కోసం అయితే ఇక్కడ మనకి పిస్తా హౌస్ ఉంది. అండ్ దాంతో పాటు మనకి ఇక్కడ కేఫ్ నీలోఫర్ కూడా ఉంది. ఇక్కడికి వచ్చి మనం టీ అండ్ బన్ మస్కా తీసుకుందాం. కానీ హ్యారీ కొద్దిగా ఏమైనా హెవీగా తిందాం అని చెప్పి పక్కన కేఎఫ్సీకి వెళ్దాం అన్నాడు. ఈ ఎదురుగా మనకి హైదరాబాద్ డ్యూటీ ఫ్రీ ఉంది. ఇక్కడ మీకు చాలా లిక్కర్ దొరుకుతాయి అనమాట, లిక్కర్ ఐటమ్స్. సో కార్డు ఉంటే ఫ్రీ యాక్సెస్ అయితే ఉంటది మనకి లాంజ్ లోకి. ఒక త్రీ మెంబర్స్ కు ఉంది అక్కడ లాంజ్ యాక్సెస్, బట్ మిగతా వాళ్ళకి లేదు కాబట్టి నేనైతే వెళ్ళలేదు. మిగతా ఇద్దరు అయితే వెళ్ళారు. అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ లిక్కర్ ఉంటది. సో మన కేఎఫ్సీ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇవి ఫ్రైడ్ వింగ్స్, రెండు బర్గర్స్ అండ్ రెండు కోక్స్ చెప్పాం. బాగుందా? నీలోఫర్కి వెళ్ళి నాలుగు బాక్సులు బన్ మస్కా తీసుకున్నాం ఫ్లైట్ లో టైం పాస్ తినడానికి. ఫ్లైట్ ఎక్కేసాం. కొద్దిగా ఇరికిరిగ్గా ఉంది, కాలు ఏం సరిపోవట్లేదు, కొద్దిగా ఇరుగ్గా అనిపిస్తుంది. కానీ ఓపిక పడితే త్రీ అండ్ హాఫ్ అవర్స్ లో వెళ్ళిపోవచ్చు. మా ఫ్రెండ్స్ అందరికి నార్మల్ గా వేరే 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 ప్లేసెస్ లోని సీట్స్ అయితే దొరికాయి. నాది అటు సైడ్ ఆపోజిట్ సైడ్, ఇక్కడ ఉన్న విండో సీట్ అతను అక్కడ పంపించి నేను ఇక్కడికి వచ్చాను. సో ఫైనల్ గా మేము ముగ్గురం ఒక దగ్గర ఉన్నాం. ఇంకా త్రీ అండ్ హాఫ్ అవర్స్ ఓపిక పడితే మంచిగా బుజ్జిగాడు సినిమా చూసుకొని వెళ్ళిపోదాం బ్యాంకాక్. ఈ నూడిల్స్ ఇవన్నీ హండ్రెడ్ థై వర్డ్స్ అంట అమ్మా. అందుకే మేము ఇక్కడ తీసుకున్నాం వన్ ట్వంటీ రూపీస్ కి బన్ మస్కా. ఒక టీ ఉన్నా బాగుంటది గురు. ఇప్పుడు కొంచెం ఉందంటే అద్దరిపోతుంది. ఈ వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాం. దీని ప్రైస్ వచ్చేసరికి నలభై బాటిల్ అంట. థైలాండ్ వాటర్ బాటిల్ గైస్ ఇది. బోర్ వాటర్ ఉంటది కదా, అలా ఉంది. బ్యాంకాక్ లో అయితే ల్యాండ్ అయిపోయాం. అండ్ ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ లోనే సిమ్ తీసుకోవడానికి ట్రూ ఫైవ్ జీ దగ్గరకు వచ్చాం. ఇక్కడైతే ఒక సిమ్ కార్డ్ తీసేసుకుందాం అర్జెంట్ గా. వెళ్ళి సిమ్ కార్డ్ తీసేసుకున్నాం. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ నైన్టీ నైన్ బాట్ అంట. Unlimited local calls, unlimited data. మేము సెవెన్ డేస్ ఉంటాం కాబట్టి ఎయిట్ డేస్ ప్లాన్ తీసుకున్నాం. సో ఫోర్ నైన్టీ నైన్ పడింది. కొద్దిగా తెలివిగా ఆలోచించి ఎనిమిది మందికి ఎనిమిది సిమ్లు కాకుండా ఇద్దరిద్దరికి ఒక్కొక్క సిమ్ తీసుకున్నాం, సరిపోద్ది. ఎలాంటప్పుడు కొద్దిగా చాకచక్యంగా ఆలోచించాలి, ఎందుకంటే ఆట పాట వేట అన్ని ఉంటాయి కాబట్టి. అది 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 అప్పుడే స్టార్ట్ చేశారు గోల, అది అలా ఉంటది. గైస్ మనం గట్టిగా దెబ్బ తినేసాం గైస్. మనం వెళ్ళాల్సింది ఎయిర్పోర్ట్ కాదు, ఇక్కడ నుంచి వేరే ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళాలన్నారు. అందుకే ఇక్కడ మనం టాక్సీ అయితే తీసుకున్నాం. టాక్సీలు మాత్రం భలే ఉన్నాయి. Yellow taxi, green taxi, pink taxi, అబ్బో కలర్ కలర్ గా ఉన్నాయి కలర్ఫుల్ గా. అరగంటలోనే మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవాలి. చెక్ ఇన్ చేసి ఇంకో ఫ్లైట్ ఎక్కాలి మనం ఇక్కడ నుంచి, బ్యాంకాక్ నుంచి వెంటనే.
ఆ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి ఎయిర్పోర్ట్ నుంచి almost forty five minutes to fifty minutes drive అయితే ఉంటదంట. అసలు ఏం తప్పు చేసామయ్యా, రాక రాక వచ్చాము బ్యాంకాక్ లోకి.
బాగా డిసప్పాయింట్మెంట్ గా
కానీ బ్యాంకాక్ లోకి వచ్చామన్న ఆనందం కంటే ఈ ట్రిప్ స్టార్ట్ అవ్వకుండానే ఫ్లాప్ అయ్యేటట్టు ఉందని భయం వేస్తుంది నాకు.
భయం వేస్తుంది నాకు.
ఎందుకంటే అనుకున్న దానికన్నా బడ్జెట్ ఎక్కువైంది. ఒక ప్లేస్ కి వెళ్ళబోయి ఇంకో ప్లేస్ కి వాళ్ళు కూడా ఏం చెప్పలేదు ఇన్ఫర్మేషన్.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా,
అక్కడ అక్కడ ఆల్రెడీ అడిగాము. అసలు ఈ ప్లేస్ తోని మనం బ్యాంకాక్, మలేషియా ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే సింగపూర్ కూడా ఎక్స్ప్లోర్ చేసేయచ్చు. బట్ ప్లానింగ్ అయితే కరెక్ట్ గా లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఇంటర్నేషనల్ ఇది కదా, దెబ్బ తగిలితేనే నెక్స్ట్ నుంచి మనం జాగ్రత్తగా ఉంటాం.
జాగ్రత్త పడతాం. కరెక్ట్.
డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, ఎక్కడ ఏం మార్చుకోవాలి, ఎలా మనం ప్లానింగ్ చేసుకోవాలి అనేది ఒక మనకి జ్ఞానం వస్తుంది, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అంతే.
ఈ ప్రైస్ కి మల్టిపుల్ ట్రిప్ రకంగా ఎక్స్పీరియన్స్.
బట్ చూద్దాం, మాక్సిమం ఎంజాయ్మెంట్ ఎక్స్ప్లోరింగ్ తగ్గకుండా ఉండడానికి చూద్దాం. కానీ నెక్స్ట్ ట్రిప్ నుంచి మాత్రం ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది మాత్రం నాకు అర్థమైపోయింది. ఏమో సెవెన్ ఓ క్లాక్ ఉంది, మేము ఇంకా దారిలో ఉన్నాం. ఎక్కుతామో లేదో కూడా డౌట్, ఫ్లైట్ మిస్ అయిపోతామేమో అనిపిస్తుంది.
నాకైతే ఈ గ్యాప్లో ఇడ్లీ పల్లి చట్నీ తినాలని ఉంది గురు.
ఆ ఇడ్లీ పల్లి చట్నీలు ఇక్కడ దొరకవలే. ఫుకెట్ కి ఫ్లైట్ టికెట్ అయితే తీసేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా బ్యాగేజ్ డబ్బులు బొక్కెట్టాం. గంట మళ్ళీ ఫ్లైట్ జర్నీ. మన డిసప్పాయింట్మెంట్ కూడా ఎంజాయ్మెంట్ గా మార్చాలి కాబట్టి బ్లాగ్స్ కుమ్మేద్దాం. ఫైనల్ గా మనం ఫుకెట్ ఎయిర్పోర్ట్ కూడా వచ్చేసాం. ఇక్కడ నుంచి అసలైన ఎక్స్ప్లోర్ స్టార్ట్ అవుతుంది. మన వ్యాన్ కూడా వచ్చేసింది. మనం ఈ వ్యాన్ లోనైతే వెళ్ళబోతున్నాం. మొత్తం మన నెక్స్ట్ నుంచి వచ్చే థైలాండ్ సిరీస్ అయితే చాలా చాలా బాగుండిపోతున్నాయి. మంచి ఫుడ్, మంచి ప్లేసెస్ అన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇప్పటికైతే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.